జగిత్యాల జిల్లా మేడిపల్లి మండలం కట్లకుంట గ్రామంలో దుర్గా నవరాత్రులను పురస్కరించుకుని ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. దుర్గా అమ్మవారికి భక్తి శ్రద్ధలతో ఒడిబియ్యం సమర్పించారు. భక్తులందరి కోసం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. మండప అర్చకులు దసరా ప్రాముఖ్యత గురించి వివరిస్తూ ఈ క్రింద అంశాలను పరిశీలించారు, తెలిపారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురి అంశతో లక్ష్మీ, సరస్వతి, దుర్గా ముగ్గురు మూల కుటుంబాలుగా మహాదుర్గ అవతరించిందన్నారు. మహాదుర్గ తొమ్మిది పగళ్లు తొమ్మిది రాత్రులు వివిధ అవతారాలలో మహిషాసురునితో యుద్ధం చేసి విజయదశమి రోజున అతన్ని సంహరించిందని, ఆ విజయ దినమే కాలక్రమంలో విజయదశమిగా దసరాగా మారిందని అర్చకులు తెలిపారు.
నిజా నిజానే.
ఐస్ క్రీమ్ తీసుకుంటావా? ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ తీసుకుంటావా?
మీ లొకేషన్ ఓపెన్ చేస్తాను. ఏమేమి ఉన్నాయి రాసుకో, అన్ని ఆన్లైన్లో సబ్మిట్ చేస్తాను. నువ్వు ఎన్నో తీసుకొని పోతే నీకేమవుతుంది చెప్పు.
మీరు తిన్న ప్లేట్లు సాక్షాత్ డబ్బులో వేయగలరు. జై భవానీ, జై జై దుర్గా. మీరు తిన్న ప్లేట్లు సాక్షాత్ డబ్బులు వేయగలరు.
నంద్యాల జిల్లా శ్రీశైలం శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి అమ్మవారి ఆలయానికి హైదరాబాద్ కు చెందిన భక్తుడు బాలం సుధీర్ దేవస్థానానికి ధర్మ ప్రచార రథాన్ని విరాళంగా సమర్పించారు. సుమారు డెబ్బై రెండు లక్షల వ్యయంతో ఈ రథాన్ని రూపొందించినట్లుగా దాత తెలిపారు. ఆలయ నమూనాలలో రూపొందించిన ధర్మ ప్రచార రథంలో శ్రీ స్వామి అమ్మవార్ల అనుకృత మూర్తులు, కళ్యాణ మూర్తులు నెలకొల్పారు. వాహనానికి ముందు వైపు సాక్షి గణపతి స్వామి ప్రతిరూపాన్ని, రథానికి వెనుక వైపు దక్షిణామూర్తి, కుడివైపున గణపతి, కుమారస్వామిని నెలకొల్పారు. గంగాధర మండపం వద్ద ఈ ధర్మ ప్రచార రథానికి అర్చక స్వాములు శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించి దేవస్థానం ఈవో శ్రీనివాసరావు, దేవస్థాన trust board chairman Ramesh Naidu ధర్మ ప్రచార రథం విరాళ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పట్టుకో. మనకి ఎందుకు అవన్నీ? అన్ని లైవ్ తీసేది కాదు.
గంగా పార్వతి భ్రమరాంబ సమేత మల్లికార్జున మహాస్వామి సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. యజమానస్య మనస్సంకల్ప సిద్ధిరస్తు.
కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి, వెనక్కి రా.
యజమానస్య కామాః అభివృద్ధిరస్తు.